మీడియాపై దాడిని, మీడియాపై దాడిని మోహన్ బాబు క్షమాపణ చెప్పాలి,
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. Mohan Babu down down.
Mohan Babu
Mohan Babu క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
చెప్పాలి, మీడియాపై దాడిని, మీడియాపై దాడిని మోహన్ బాబు క్షమాపణ చెప్పాలి,
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. Mohan Babu down down.
Mohan Babu
Mohan Babu క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
చెప్పాలి, చెప్పాలి.